శబ్-ఎ-మెరాజ్ అనేది ఇస్లామిక్ చరిత్రలో అత్యంత ప్రాముఖ్యమైన ఆధ్యాత్మికమైన సంఘటన. ఇది ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి జీవితంలో జరిగిన అద్భుతమైన రాత్రి ప్రయాణం. ఇది భూమి మరియు స్వర్గం మధ్య భౌతికమైన మరియు ఆధ్యాత్మికమైన ప్రయాణం అని విశ్వసించబడుతుంది. ఈ సంఘటన ఇస్లామిక్ క్యాలెండర్లో రజబ్ నెల ఇరవై ఏడో రాత్రి జరిగింది. ఇది రెండు ప్రధాన భాగాలుగా విభజించబడింది: ఇస్రా మరియు miraaj. షబ్-ఎ-మెరాజ్లో బురాక్ గురించి వివరణ. బురాక్ పై ప్రయాణం. బురాక్ అనేది షబ్ ఏ మెరాజ్లో ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి ఆధ్యాత్మిక ప్రయాణంలో ఉపయోగించిన ప్రత్యేకమైన దివ్య జంతువు. హదీసుల ప్రకారం బురాక్ గురించి ఈ విధంగా చెప్పబడింది. రూపం. బురాక్ అనేది గాడిద, డాంకీ మరియు గుర్రం, హార్స్ మధ్య ఒక మిశ్రమ రూపం కలిగి ఉంటుంది. పరిమాణం. ఇది గుర్రం కంటే చిన్నదిగా, గాడిద కంటే పెద్దదిగా ఉంటుంది. రంగు. బురాక్ యొక్క రంగు ప్రకాశవంతమైన తెలుపు. ప్రయాణ సామర్థ్యం. బురాక్ చాలా వేగంగా ప్రయాణించగల దివ్య జంతువు. ఇది మానవ కంటికి కనిపించనంత తక్కువ సమయంలో విస్తారమైన దూరాలను కవరింగ్ చేయగలదు. ప్రాముఖ్యత. బురాక్ makka నుండి Jerusalem, మస్జిద్ అల్ అక్సా వరకు, అలాగే ఆకాశాల ద్వారా ప్రవక్త ముహమ్మద్ గారి ప్రయాణంలో కీలక పాత్ర పోషించింది. ఇది ఇస్లాం చరిత్రలో ఒక అద్భుతమైన దివ్య జంతువుగా నిలిచింది. శబ్-ఎ-మెరాజ్ సంఘటనల వివరణ. ఒకటి. ఇస్రా భూమిపై ప్రయాణం. ప్రారంభం. ప్రవక్తను makka, కాబా నుండి మస్జిద్ అల్ అక్సా, Jerusalem వరకు బురాక్ అనే దివ్య జంతువు ద్వారా రాత్రి సమయంలో ప్రయాణం చేయించారు. మస్జిద్ అల్ అక్సా, Jerusalem వద్ద ఉన్న ఈ పవిత్ర స్థలంలో ప్రవక్త ముహమ్మద్ గతపు అన్ని ప్రవక్తలతో అదాం, నూహ్, మోషే, ఇసా తదితరులు కలిసి నమాజు చేశారు. ఇది ప్రవక్తలందరిలో ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం అగ్రస్థానంలో ఉంచిన దృశ్యంగా భావించబడింది. రెండు. మేరాజ్ స్వర్గానికి ప్రయాణం. ఆకాశాల ప్రయాణం. ప్రవక్త ముహమ్మద్ జిబ్రాయిల్తో కలిసి వివిధ స్వర్గాలలో ప్రయాణం చేశారు. ఆకాశాల వివరణ. మొదటి ఆకాశంలో అదాం, రెండవ ఆకాశంలో యాహ్యా మరియు ఇసా జీసస్, మూడవ ఆకాశంలో యూసుఫ్, నాల్గవ ఆకాశంలో ఇద్రీస్, ఐదవ ఆకాశంలో హారూన్, ఆరో ఆకాశంలో మూసా, ఏడవ ఆకాశంలో ఇబ్రహీం. సిద్రతుల్ ముంతహా. ఇది స్వర్గంలోని పరిమిత స్థలం. దీనిని ఆధ్యాత్మిక ప్రపంచం యొక్క చివరి భాగం అని చెబుతారు. ఇక్కడ ప్రవక్త ముహమ్మద్ అల్లాహ్ తాలాతో నేరుగా మాట్లాడారు. నమాజ్ విధానం. మొదట యాభై నమాజులు విధించబడ్డాయి. కానీ మూసా ప్రవక్త సూచనలతో ఆ సంఖ్య ఐదుకి తగ్గించబడింది. శబ్-ఎ-మెరాజ్ యొక్క ప్రాముఖ్యత. ఆధ్యాత్మిక ఆరాధన. షబ్ ఏ మెరాజ్ ముస్లింలకు అల్లాహ్ పట్ల భక్తి, ప్రార్థన మరియు ఆధ్యాత్మిక సమర్పణ యొక్క ప్రాముఖ్యతను తెలియజేస్తుంది. నమాజ్ ప్రేయర్. ఈ సంఘటన ముస్లింలకు నమాజ్ యొక్క ప్రాముఖ్యతను చాటి చెప్పింది. ఐదు నమాజులు చేసే ముస్లింలు యాభై నమాజుల ఫలితం పొందుతారని అల్లాహ్ చెప్పడం విశేషం. ఆధ్యాత్మిక శ్రద్ధ. ఇది మానవ ఆధ్యాత్మికతకు సంబంధించిన అత్యున్నత స్థాయిని తెలియజేస్తుంది. భూమి మరియు ఆకాశం మధ్య సంబంధాన్ని ప్రదర్శిస్తుంది.
శబ్-ఎ-మెరాజ్ గురించి శాస్త్రీయ దృష్టికోణం. ఇస్లామిక్ విశ్వాసం ప్రకారం శబ్-ఎ-మెరాజ్ పూర్తిగా దివ్యమైన అద్భుతం. కానీ శాస్త్రాన్ని అన్వయించుకుంటే కొన్ని ఆసక్తికరమైన కోణాలు ఉన్నాయి. ఒకటి. Time dilation time dilation. Buraq అనే జంతువు ద్వారా అతి తక్కువ సమయంలో ప్రయాణం చేయడం ఆనందిత స్వరూప గమన సూత్రం థియరీ ఆఫ్ రిలేటివిటీ తో పోల్చవచ్చు. ఆల్బర్ట్ ఐన్స్టీన్ సిద్ధాంతం ప్రకారం వేగం ఎక్కువగా ఉంటే సమయం భిన్నంగా ఉంటుంది. ఈ సిద్ధాంతం ప్రకారం బురాక్ అతి వేగంతో ప్రయాణించి మన సమయం కంటే భిన్నంగా పనిచేసి ఉండవచ్చు. రెండు. మానసిక మరియు ఆధ్యాత్మిక అనుభవం స్పిరిచువల్ అండ్ మెంటల్ ఎక్స్పీరియన్స్. షబ్ ఏ మెరాజ్ను భౌతిక ప్రయాణం మాత్రమే కాకుండా ఆధ్యాత్మిక మరియు మానసిక స్థాయిలో జరిగిన అనుభవంగా కూడా భావించవచ్చు. మానవ మస్తిష్కం తరచుగా ఊహించలేని స్థాయిలో ప్రయాణాలు చేయగలదు. ఇది ఆధ్యాత్మిక అనుభవాలకు ఆధారంగా ఉంటుంది. మూడు. విశ్వం మరియు పరిమితులు. శాస్త్రం ఇప్పటికీ విశ్వంలోని సరిహద్దులను మరియు ఉనికిని పూర్తిగా అర్థం చేసుకోలేకపోయింది. షబ్ ఏ మెరాజ్లోని ప్రయాణాన్ని మల్టీడైమెన్షనల్ థియరీలు మల్టీడైమెన్షనల్ థియరీస్ లేదా ప్యారలల్ యూనివర్స్ థియరీ వంటి ఆధునిక సైంటిఫిక్ థియరీలతో సరిపోల్చవచ్చు. శబ్-ఎ-మెరాజ్ ముస్లింల జీవితంలో ఒక ప్రధాన ఆధ్యాత్మిక సంఘటన. ఇది భౌతికంగా మాత్రమే కాకుండా ఆధ్యాత్మికంగా కూడా అద్భుతమైన ప్రయాణం. శాస్త్రం దీన్ని పూర్తిగా నిర్ధారించలేకపోయినా టైమ్ డిలేషన్, మల్టీడైమెన్షనల్ ప్రయాణం వంటి సైంటిఫిక్ థియరీలను దానికి అన్వయించవచ్చు. ఈ సంఘటన నమాజ్ ప్రాముఖ్యత, అల్లాహ్ పట్ల భక్తి మరియు మానవ ఆధ్యాత్మిక ఎదుగుదలకు ఒక మార్గదర్శకంగా ముస్లింలకు నిలుస్తుంది.